సో మనం ఓకేనా, ఇక ఇప్పుడు రెండో అంశంలోకి వెళ్దాం. కేజ్రీవాల్, కవిత వీరు ప్రస్తుతం ఎదుర్కొంటున్నటువంటి సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయనేది నిన్నంతా కూడా అప్డేట్స్ మనం ఇచ్చాం మన ఛానల్లో. చాలా ప్రయత్నాలు చేశారు బెయిల్ కోసం అని చెప్పి, ఈడీ మీదనే దర్యాప్తు చేయాలని సుప్రీంకోర్టును ఆశ్రయించడం కావచ్చు, గతంలో ఉమెన్ కార్డు వాడడం కావచ్చు కవిత. ఇప్పుడు కేజ్రీవాల్ నేను జైలు నుంచే నా వ్యవహారాలన్నీ నడుపుకుంటాను, జైల్లో ఉండడం ఎవరు జైల్లో ఎవరు శాశ్వతంగా ఉండిపోరు, ఈరోజు ఉంటాం రేపు వస్తాం, రేపు మళ్ళీ నా పనులు నేను చేసుకుంటానని చాలా కాన్ఫిడెంట్గా కేజ్రీవాల్ చెబుతూ ఉన్నటువంటి వ్యాఖ్యలు. ఒకసారి దీని గురించి అనలిస్ట్ పార్థసారథి పొట్లూరి గారు ఒక ఆర్టికల్ పంపించారు రీసెంట్గా, ఆయన అనాలిసిస్ నేను మీకు చదివి వినిపిస్తాను చూడండి. ఒక స్విచ్ నొక్కితే రెండు లైట్లు ఆరిపోయాయి. ఒక స్విచ్ నొక్కితే రెండు లైట్లు ఆరిపోయాయి. మొదటి బల్బు కవిత, రెండో బల్బు కేజ్రీవాల్. ఇది అనలిస్ట్ పార్థసారథి పొట్లూరి గారి యొక్క ఒపీనియన్ మాత్రమే. తనని అరెస్టు చేయడం అక్రమం అంటూ కవిత సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. మొన్న రాత్రి కేజ్రీవాల్ అరెస్టు చేయకముందే ఆప్ నాయకులు సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు, కేజ్రీవాల్ అరెస్టు అక్రమం అంటూ. నిన్న ఉదయం సెషన్లో Kavitha petition supreme court division bench ముందుకు విచారణకు వచ్చింది. కపిల్ సిబల్ కవిత తరపున వాదిస్తూ ఉన్నాడు. ఏమని? కపిల్ సిబల్ ఇలా అంటున్నాడు, ఈరోజు మీరు ఇచ్చే తీర్పు సుప్రీంకోర్టు చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడుతుంది అని. అప్పుడు సుప్రీంకోర్టు ఏముంది? డబ్బు రాజకీయ పలుకుబడి ఉంది కదా అని ఇలాంటి కేసుని సుప్రీంకోర్టులో వేయడం దేనికోసం? రాజ్యాంగబద్ధమైన ప్రొసీజర్ను విస్మరించి మేము చట్టాలను బైపాస్ చేయలేము, మీరు ట్రయల్ కోర్టులో అపీల్ చేసుకోండి అని. మొత్తంగా కవితకి అరవై లక్షల రూపాయల నష్టం. నిజం చెప్పుకోవాలి, రెండు వేల పదిహేను నుంచి ప్రతిపక్షాల తరపున అన్ని కేసులు కపిల్ సిబల్ వాదిస్తూ ఉన్నారు. కానీ ఒక్క కేసులో కూడా విజయం సాధించిన పాపాన పోలేదు. ఈ సోకాల్డ్ న్యాయవాది కపిల్ సిబల్ చేసినటువంటి వ్యవహారంలో ఒక్కటి కూడా, ఒక్క కేసు, ప్రతి కేసు కూడా ఎవరైతే అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నారో వాళ్ళ తరపునే ఈయన వాదిస్తూ ఉంటాడు. అన్ని కేసులు కూడా ఎవరి దగ్గరికి వెళ్తున్నాయి? మీరు చూడండి లిస్టు, కపిల్ సిబల్ దగ్గరికే వెళ్తూ ఉన్నాయి. ఇప్పుడు కవిత ట్రయల్ కోర్టులో కేసు వేయాలి, అక్కడ ఎటు అనుకూల తీర్పు రాదు. ట్రయల్ కోర్టు ట్రయల్ కోర్టుకి సిబాల్ వెళ్ళడు. హైకోర్టు, సుప్రీంకోర్టులో కేసు అప్పీల్ చేసుకోవడానికి మళ్ళీ కవిత సిబాల్కే అప్పచెబుతుంది. డబుల్ కాదు ట్రిపుల్ ధమాకా కపిల్ సిబాల్కి. కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటి కంటే కూడా గత పదేళ్లలో ఎక్కువ సంపాదించాడు కపిల్ సిబల్.
సుప్రీంకోర్టు ఉదయం సెషన్లో కవిత పిటిషన్పై వచ్చిన తీర్పును చూసి ఆప్ నాయకులు తమ పిటిషన్ను ఉపసంహరించుకున్నారు. అలా రెండో బల్బు ఆటోమేటిక్గా ఆరిపోయింది. మొన్న కేజ్రీవాల్ ఇంట్లో పోలీసులు తనిఖీ చేసిన సమయంలో నూట యాభై పేజీల డాక్యుమెంట్స్ దొరికాయి. ఆ డాక్యుమెంట్స్లో ఇద్దరు సీనియర్ ఈడీ అధికారులకు సంబంధించినటువంటి సమాచారం ఉన్నట్లుగా తెలుస్తోంది. సదరు అధికారులు లిక్కర్ స్కామ్ మీద గత రెండేళ్లుగా దర్యాప్తు చేస్తున్నారు. అఫ్కోర్స్ ఈడీ ఆర్థిక నేరాల మీద దర్యాప్తు చేస్తోంది కాబట్టి ఐఆర్ఎస్ అంటే ఇండియన్ రెవెన్యూ సర్వీస్ అధికారుల్ని డిప్యుటేషన్ మీద నియమిస్తుంది. కేజ్రీవాల్ కూడా మాజీ ఐఆర్ఎస్ అధికారి కాబట్టి ఈడీలో పనిచేస్తున్నటువంటి ఐఆర్ఎస్ అధికారుల మీద కూడా నిఘా పెట్టినట్లుగా డాక్యుమెంట్స్ను చూసిన తర్వాత అర్థమైంది. ఈడీలో పనిచేస్తున్న ఇద్దరు అధికారుల ఆస్తుల వివరాలు, సర్వీసులో చేరకముందు ఎంత, ప్రస్తుత ఆస్తుల విలువ ఎంత, ఇతర కుటుంబ సభ్యుల మీద ఏమన్నా ఆస్తులు ఉన్నాయా, ఇలా వివరాలు ఉన్నాయి ఆ నూట యాభై పేజీల డాక్యుమెంట్స్లో. ఐఆర్ఎస్ అధికారులు కేంద్ర సర్వీస్ పరిధిలోకి వస్తారు, కానీ ఢిల్లీ ముఖ్యమంత్రి పరిధి కాదు కాబట్టి నిఘా పెట్టడం ఇప్పుడు నేరం అవుతుంది. అంటే ఇంకొక కేసు కేజ్రీవాల్ మీద రెడీ అవుతోంది. కేజ్రీవాల్ ఇంట్లోకి ప్రవేశిస్తూనో ఈడీ అధికారులు కేజ్రీవాల్తో పాటుగా అతని కుటుంబ సభ్యులు సభ్యుల ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. కేజ్రీవాల్ ఇంట్లోకి ప్రవేశిస్తూనే ఆ పని చేశారు. ప్రస్తుతం కాల్ డేటాను విశ్లేషిస్తూ ఉన్నారు. సో ఇంత ఆలస్యంగా అరెస్టు చేసి తనిఖీలు చేస్తే ఏం ఏం దొరుకుతాయి, ఏం ఆధారాలు దొరుకుతాయి అన్న విశ్లేషణలకి సమాధానం వచ్చింది. ఇప్పటికే మూడు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలకు సంబంధించి నేరం నిరూపించడానికి కావాల్సిన ఆధారాలు ఉన్నాయి ఈడీ దగ్గర. హైకోర్టులో ఈడీ చూపించిన ఆధారాల కారణంగానే కోర్టు స్టే ఇవ్వడానికి నిరాకరించింది. మరికొన్ని కేసులు పెండింగ్లో ఉన్నాయి. అవేంటంటే కేజ్రీవాల్కి సంబంధించి ఒకటి ఢిల్లీ జల్మండల్, రెండు మొహల్లా క్లినిక్స్, మూడు మందుల కొనుగోళ్లలో అక్రమాలు. ప్రస్తుతం ఈడీ ఆఫీసులో ఉన్నటువంటి లాకప్ గదిలో ఉన్నాడు కేజ్రీవాల్. ఈడీ ప్రత్యేక న్యాయస్థానం ఏడు రోజుల రిమాండ్ విధించింది. ఒక దిండు, దుప్పటి, మందులు సమకూర్చారు అధికారులు. కాకపోతే డెబ్బై ఐదు వేల ఖరీదైన సింగిల్ మాల్ట్ స్కాచ్ విస్కీ మాత్రం సమకూర్చారు. సారీ, ఒక దిండు, దుప్పటి, మందులు సమకూర్చారు అధికారులు. కాకపోతే డెబ్బై ఎనిమిది వేల ఖరీదైనటువంటి సింగిల్ మాల్ట్ స్కాచ్ విస్కీ మాత్రం ఇవ్వరంట. అది లేకపోతే నిద్ర పట్టదు ఆమ్ ఆద్మీకి. ఓకే, అంటే అనలిస్ట్ పార్థసారథి పొట్లూరి గారి యొక్క ఒపీనియన్ ఏంటంటే కేజ్రీవాల్ డెబ్బై ఎనిమిది వేల రూపాయల విలువ చేసే స్కాచ్ డైలీ తీసుకుంటాడు అని. అదైతే ఇవ్వరు కదా జైల్లో. ఇక ఎవరి లెక్కలు వారివి, బీజేపీ లెక్క వేరు. కేజ్రీవాల్ని అరెస్టు చేయడం వల్ల అనవసర సానుభూతి వస్తుంది అని విశ్లేషకులు భయపడుతున్నారు.
అభిప్రాయపడుతున్నారు. అది తర్వాత సంగతి. ముందు జైల్లో ముందు జైల్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత సంగతి కదా. విజయ్ నాయర్ అధికారికంగా అప్రూవర్గా మారాడు. ఇప్పుడు కవిత జడ్జి ముందు వాంగ్మూలం ఇచ్చి అప్రూవర్గా మారనుంది. గోవా ఎన్నికలప్పుడు లిక్కర్ లాబీ నుండి డబ్బులు తీసుకున్న ఇద్దరు ఆప్ ఎమ్మెల్యేలు అప్రూవర్గా మారి సాక్ష్యం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. కేజ్రీవాల్ లిక్కర్ స్కామ్ నుంచి నిర్దోషిగా బయటకు రావడం అనేది జరగదు. హీనపక్షం ఒక ఐదేళ్లైనా సరే శిక్ష పడటం ఖాయం. కేజ్రీవాల్ అరెస్టు తర్వాత వచ్చిన వచ్చినటువంటి సైడ్ ఎఫెక్ట్స్, నకిలీ రైతులు తట్టబుట్టా సర్దుకుని చల్లగా జారుకున్నారు. ఓకే, అమిత్ షా గారికి కావాల్సింది ఇదే. మిషన్ ఇంపాసిబుల్ కాస్త పాసిబుల్ అయింది. కాంగ్రెస్ ఎకోసిస్టమ్కి పెద్ద దెబ్బ. తమ పని ఎన్నాళ్ళు కేజ్రీవాల్ చేసి పెడుతూ వచ్చాడు, కానీ ఇప్పుడు కుదరదు. అసలు జనరల్ ఎలక్షన్స్కి ముందు ఏదన్నా పెద్దది చేయాలని జనరల్ ఎలక్షన్స్కి ముందు ఏదన్నా పెద్దది చేయాలని ఆప్ కాంగ్రెస్ల ప్లాన్ ఆగిపోయిందట. ఢిల్లీలో ఓట్లు పడకపోయినా పర్వాలేదు, కానీ రైతుల పేరుతో విధ్వంసం సృష్టించేందుకు చేస్తున్న ప్రయత్నాలను ఒమ్ము చేశారు అమిత్ షా. జార్జ్ సోరోస్ జర్మనీ నుంచి కార్యకలాపాలు నిర్వహిస్తున్న సంగతి కూడా తెలిసిందే. కేజ్రీవాల్ అరెస్టు తర్వాత జర్మనీ విదేశాంగ శాఖ వివాదాస్ వివాదాస్పద వ్యాఖ్య చేసింది. ప్రతిపక్షాలకు ప్రజాస్వామ్యంలో తమని తాము రక్షించేందుకు చివరిదాకా అవకాశం ఇవ్వాలని చెప్పేసి. ఈవీఎం జయశంకర్ గారు దీన్ని తీవ్రంగా స్పందించారు, ప్రతిస్పందించారు. ఇది మా దేశ అంతర్గత విషయం, ప్రజాస్వామ్యం గురించి మీరు మాకు నీతులు చెప్పాల్సిన అవసరం లేదు, మా దేశ అంతర్గత విషయంలో మీ జోక్యం అనవసరం అంటూ స్పందించారు. అలాగే జయశంకర్ గారు అక్కడితో ఆగిపోలేదు. న్యూఢిల్లీలోని జర్మన్ రాయబారిని పిలిచి క్లాస్ తీసుకున్నారు నిన్న. ఇక సో ఇప్పటి వరకు కేజ్రీవాల్ వెనుక జార్జ్ సోరోస్ ఉన్నాడు అనే అనుమానాన్ని జర్మనీ అనాలోచితంగా చేసినటువంటి వ్యాఖ్య నిజమైంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు కేజ్రీవాల్ చేత ఇంకెన్ని ఘోరాలు చేయించాలని విదేశీ శక్తులు ప్లాన్ చేశాయో అని. ఢిల్లీ పంజాబ్లలో సీట్లు కాదు బీజేపీకి ముఖ్యం, ఢిల్లీ పంజాబ్లలో సీట్లు కాదు బీజేపీకి ముఖ్యం. పంజాబ్ సరిహద్దు రాష్ట్రం, ఢిల్లీ దేశ రాజధాని, రెండూ భద్రత పరంగా సున్నితమైన ప్రాంతాలు. కానీ ఢిల్లీ త్రాచుపాము కంటే ప్రమాదకరమైన క్రే కేజ్రీవాల్ చేతిలో ఉండగా పచ్చి తాగుబోతు తాగుబోతైనటువంటి భగవంత్ సింగ్ మాన్ చేతిలో పంజాబ్ ఉంది. పాముని బుట్టలో పెట్టారు, ఇక తాగుబోతు పని పట్టాలి. ఇంకా ఉంది. సిఐఏ అమలుని జాగ్రత్తగా పరిశీలిస్తున్నాము అంటూ ప్రకటన చేసింది అమెరికా. దీని మీద ఈవీఎం జైశంకర్ ఘాటుగా స్పందించారు, ఘాటుగా వ్యాఖ్యానించారు. మీ ఇంటిని చక్కబెట్టుకోండి ముందు అంటూ నెలకి ఒక కాల్పుల సంఘటన జరుగుతున్న వైనాన్ని ఎత్తి చూపించారు. హర్ష మందర్ మిగిలి ఉన్నాడు ఇంకా సిఐఏ నిప్పును రాజేయడానికి. సిఐఏ సిఐఏకి మిగిలి ఉన్నటువంటి రెండు తురుపు ముక్కలు హర్ష మందర్, ఖలిస్తాన్ టెర్రరిస్టు గురుపత్వంత్ సింగ్ పన్ను. రా దెబ్బకి సిఐఏను నమ్ముకోకుండా సొంతంగా ఐదు బాడీగార్డులతో భయం భయంగా తిరుగుతూ ఉన్నాడు గురుపత్వంత్ సింగ్ పన్ను. అది కూడా కెనడా అయినా అమెరికా అయినా సరే. అన్నా హజారే మాత్రం కొంచెం నిజాయితీగా స్పందించాడు కేజ్రీవాల్ అరెస్ట్ మీద. కేజ్రీవాల్ చేతులారా చేసుకుని ఇప్పుడు అనుభవిస్తున్నాడు. లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే కేజ్రీవాల్ కుర్చీలో కూర్చొని అతని భార్య వీడియో మెసేజ్ రిలీజ్ చేసింది. చాలా స్పష్టంగా ఉన్నాడు కేజ్రీవాల్, లాలు రబ్రీదేవి మోడల్ను అమలు చేసేందుకు అనేది పార్థసారథి గారి యొక్క ఒపీనియన్. ఇక్కడ మనం ప్రజాస్వామ్యం గురించి ఇతర దేశాలు మనకి చెబుతున్నటువంటి నీతి ఉపదేశాలన్నీ కూడా మనం ఒకసారి గమనిద్దాం. దాని గురించి కూడా ఒక అంటే ఏ దేశాలు ఏ విధంగా ప్రజాస్వామ్యాన్ని ఉద్ధరిస్తూ ఉన్నాయి, భారతదేశానికి అవి నీతులు చెప్పే స్థాయిలో ఉన్నాయా కూడా మనం మాట్లాడదాం. ఓవరాల్గా ఇది కేజ్రీవాల్ అండ్ కవిత అరెస్టుకు సంబంధించి అనలిస్ట్ పార్థసారథి పొట్లూరి గారి యొక్క ఒపీనియన్. కట్.